ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం శనివారం సాయంత్రం 6 గంటల నుండి రాత్రి 12 గంటల మధ్య ప్రాంతంలో మీరు ఈ దీపాన్ని వెలిగించండి. మీ ఇల్లు డబ్బుతో నిండి ఉంటుంది. ఆశ్చర్యంగా అనిపించవచ్చు. ఎటువంటి సమస్య అయినా సరే దాని నుండి బయటపడతారు. ధన సమస్యల నుండి బయటపడే మార్గాలు తెలుస్తాయి. అలాగే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే, మిమ్మల్ని కావాలని ఇతరులు ఇబ్బంది పెడుతూ ఉన్నా, అంటే ఇతరులు అంటే ఎవరు? కుటుంబ సభ్యులు కావచ్చు, చుట్టాలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు. ఇలా మిమ్మల్ని కావాలని ఇబ్బంది పెడుతూ ఉంటే మీరు ఈ ఉపాయం చేస్తే వారి నుండి మీకు విముక్తి లభిస్తుంది. అలాగే ముఖ్యమైనది ఏంటంటే, డబ్బు రాబడికి సంబంధించిన అడ్డంకులు ఏదన్నా ఉంటే, అంటే అడ్డంకులు ఏర్పడుతూ ఉంటే అవి తొలగిపోతాయి. మీ డబ్బు రాబడి రోజు రోజుకి పెరుగుతుంది. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఆడవారు నెలసరి సమయంలో మాత్రం చేయకూడదు, ఇది గుర్తుంచుకోండి. అలాగే ఈ ఉపాయాన్ని శనివారం సాయంత్రం 6 నుండి రాత్రి 12 గంటల మధ్యలోనే చేయాలి. 6కు ముందు కానీ 12 గంటల తర్వాత కానీ చేస్తే ఎటువంటి ఫలితము ఉండదు. ఈ ఉపాయం చేయడానికి ఆవాల నూనె కానీ నువ్వుల నూనె కానీ కావాలి. అలాగే 2 నల్లటి మిరియాలు, నల్లటి దారం, నల్లటి ఒత్తులు కానీ. ఒకవేళ మీ దగ్గర నల్లటి ఒత్తులు లేకపోతే ఇలాంటి తెల్ల ఒత్తు తీసుకొని దానికి ఒక ప్లేట్లో కొంచెం కర్పూరాన్ని వెలిగించి ఆ కర్పూరం వెలుగు పైన ఒక ప్లేట్ పెట్టండి, స్టీల్ ప్లేటు, పెద్ద ప్లేట్ పెట్టుకోండి. దానికి మసి వస్తుంది. ఆ మసి దీనికి రాసి వాడుకోవచ్చు. అలాగే మనకి బయట మార్కెట్లో దారం దొరుకుతుంది, మొలదారం, కాటన్ మొలదారం, సిల్క్ కాదు. అలాగే ఇది సిల్క్ దారం. ఇలాంటి సిల్క్ దారం కూడా వాడమాకండి, ఎందుకంటే వెలగదు. సిల్క్ దారం కాకుండా కాటన్ దారం దొరుకుతుంది. ఆ కాటన్ దారాన్ని మాత్రమే దీనికి వాడాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి చెప్తాను, ఆ విధంగా చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడ ప్రయత్నించేయండి, చిన్న వీడియోనే. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. ఛానల్లో ఉన్న వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. మీరు ఒకవేళ అలా చూడలేము అనుకుంటే మన ఛానల్లో ఉన్న వీడియో డిస్క్రిప్షన్లో కింద మీకు మన కొత్త ఛానల్ లింక్స్ ఇచ్చాను, ఫేస్బుక్ లింక్ ఇచ్చాను, అలాగే ఛానల్ ప్లేలిస్ట్ లింక్ కూడా ఇవ్వడం జరిగింది. మీరు దాన్ని క్లిక్ చేస్తే అన్ని వీడియోలు ఓపెన్ అవుతాయి. దానిలో మీరు మీకున్న సమస్యకి మీరు ఏది చేయగలుగుతారో దాన్ని ప్రయత్నించేయండి. అలాగే కొత్త ఛానల్స్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానిలో కూడా వీడియోలు పెడుతూ ఉన్నాను.
మీకు అందుబాటులో ఉండడానికి ఫేస్బుక్లో కూడా ప్రతిరోజు చేసే వీడియోని పెడుతూ ఉంటాను. మీరు నల్లదారం లేకపోయినా పదార్థం లేకపోయినా చేయమాకండి, అది గుర్తుంచుకోండి. మీకు ఒకటి గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంటిలో మీరు నిత్యం దీపారాధన చేస్తూ ఉంటారు కదా, మీరు ఆ విధంగానే ఆ దీపపు కుందుల్లో కూడా చేసుకోవచ్చు. ఈ ఉపాయాన్ని మీరు స్నానం చేసిన తర్వాత మాత్రమే చేయాలి, అది గుర్తుంచుకోండి. మట్టి ప్రమిది కానీ ఇత్తడి ప్రమిది కానీ రాగి, వెండి ఏదైనా పర్వాలేదు. ప్రతిరోజు దేనిలో అయితే మీరు దీపం వెలిగిస్తున్నారో దాంట్లో కూడా చేయవచ్చు. ముందుగా మీరు ఏంటంటే ప్రమిదిలో కానీ దీపపు కుందిలో కానీ ఆవాల నూనె కానీ లేదా నువ్వుల నూనె పోసి ఒక నల్లటి ఒత్తు వేయండి. నేను చూపిస్తాను. ఒక నల్లటి ఒత్తు, ఒక ఒత్తు చాలు, రెండు ఒత్తులు కాదు, ఒకటి చాలు. నేను కాటన్ దారంతో చూపిస్తున్నాను. ఒక ఒత్తి మీరు దారంతో చేసుకోవచ్చు, లేదంటే దీంతో చేసుకోవచ్చు. ఒక ఒత్తి వేయండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే రెండు మిరియాలని మీ కుడి చేతితో పట్టుకోండి, ఆడవారైనా మగవారైనా సరే పట్టుకొని మీ మనసులో ఉన్న సమస్యలు, కోరికలు చెప్పండి. సమస్యల నుండి త్వరగా బయటపడాలని, మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా తీరాలని, అలాగే మీ ధనరాబడి పెరగాలని కోరుకోండి. ఇంతకుముందు ముందు చెప్పాను, ఎటువంటి సమస్యలకు చేయవచ్చు. కుటుంబ సభ్యులు, చుట్టాలు ఏడుపు వల్ల కూడా వచ్చే వాటి నుంచి బయటపడాలని కోరుకోవచ్చు. తర్వాత మీ చేతిలో ఉన్న రెండు మిరియాలని ఇలా దీపంలో వేసేయండి, నూనెలో వేయండి. వేసిన తర్వాత ఈ దీపాన్ని మీరు ఒత్తి దక్షిణ వైపు ఉండాలి, అంటే ఈ ఒత్తి వెలుగు అనేది దక్షిణ వైపుకి చూడాలి. మీ పూజా మందిరంలో మీరు ఎక్కడైతే పూజ చేస్తారో అక్కడే చేయండి. తర్వాత మీరు సాంబ్రాణి పుల్లతో వెలిగించండి. మీకు అగ్గి పుల్లతో నేను వెలిగించి చూపిస్తున్నాను. ఏక ఒత్తి మాత్రమే వెలిగించండి. ఇలా మీరు వెలిగించిన తర్వాత ఇది ఖచ్చితంగా దక్షిణ వైపు మాత్రమే ఉండాలి. మీ తర్వాత మీ ఇష్టదైవానికి నమస్కారం చేసుకోండి. రెండో రోజు ఉదయం మీరు ఒత్తు మిరియాలు ఏదైనా చెట్టు మొదల్లో లేదా మట్లు పెట్టేయండి. ఈ ఉపాయాన్ని మీరు వరుసగా 7 శనివారాలు చేయండి. అంటే 7 శనివారాలు సాయంత్రం పూట చేయండి. మధ్యలో నెలసరి వస్తే ఆ సమయంలో ఆపేయండి. మీ ఇంట్లో ఇది చేస్తే 7 శనివారాలు కనుక చేస్తే మీ ఇంట్లో ఎప్పుడూ డబ్బు నిండి ఉంటుంది, డబ్బుకు లోటు ఉండదు. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు కలిగే లాభం చెప్తాను.
రాహుదోషం నుండి, శని దోషం నుండి, కుజుడు నీచంగా ఉండడం వల్ల వచ్చే ఇబ్బందులు, అలాగే పరపీడ అంటే దిష్టి దోషాలు వచ్చే పీడలు, శత్రువులుగా మారిన కుటుంబ సభ్యులు, అంటే మన మీద ఏడుస్తూ ఉండే వ్యక్తులు, ఇలా ఏదైతే ఉంటుందో వాటన్నిటి నుండి మీరు మెల్లమెల్లగా బయటపడతారు. 7 శనివారాల్లో మీకు ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. అలాగే మీకు పదార్థం దొరకకపోయినా, ఒత్తి దొరకకపోయినా చేయమాకండి. తెల్లటి ఒత్తిని కూడా నల్లగా చేసి చేసుకోవచ్చు, అది గుర్తుంచుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మీకు నచ్చితే 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః.